హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఆనపకాయ వేసి పాలు వేసి కూర చేస్తానండి. ఇది కొన్ని ప్రాంతాల్లోని సొరకాయ అని కూడా అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఆనపకాయ ఇలా లేతగా ఉంటేనే టేస్ట్ అండి దీనికి. ఫస్ట్ ఈ పైన చెక్కు తీసేసుకుందాము. ఈ ఆనపకాయలండి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక మూకుట్లోకి నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా అయితే హీట్ అయ్యిందండి. నేను జీలకర్ర వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. సన్నంగా కోసి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కలు దీంట్లో వేసేసుకుందామండి. పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకోవటం వల్ల త్వరగా నీరు బయటకు వస్తుందండి ముక్కల్లోంచి. బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్నాక మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. ఇందో లేదో చూద్దామండి. ఇంకా కొంచెం ఉడకాలి. వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి ఒక స్పూను. కలుపుకుందాం. అలాగే దీంట్లో కారం కూడా వేసుకుందామండి. ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మగ్గించుకుని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుందామండి కొద్దిగాని. వేసుకుని ఒక్క 2-3 నిమిషాలు మనం దీన్ని ఉడికించుకుందాం హై ఫ్లేమ్లోని. మనం వేసిన నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ముక్క కూడా బాగా ఉడికింది. మనం ఏమైనా సాల్ట్ అయినా తక్కువ అయితే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు దీంట్లోకి పాలు వేస్తున్నానండి. చిక్కటి గేదె పాలు ఇవి కాసి చల్లార్చుకున్నాను. ఇప్పుడు ఈ దీంట్లోకి వేసేసుకుందాం. కలుపుకుందామండి. ఇంకొక 3 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మనం వేసిన పాలు కూడా ఎగిరినాయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కలిపేసుకుందామండి. మన ఆనపకాయ పాలు కూర అయితే రెడీ అయిపోయింది. మన ఆనపకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. పాలు వేసాను కదా, భలే కమ్మగా ఉన్నదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.